శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము ఉత్తరమేఘము పదిహేనవ శ్లోకము. రక్తాశ్చోకశ్చలకిసలయః కేసరశ్చాత్ర కాంతః ప్రత్యాసన్నౌ కురవకవృతేర్మాధవీమండపస్య ఏకః సఖ్యాస్తవ సహ మయా వామపాదాభిలాషీ కాంక్షత్యన్యో వదనమదిరాం దోహదచ్ఛద్మనాస్యాః. తాత్పర్యము: ఆ క్రీడా పర్వతములో గోరింటలచే ఆవరించి ఉన్న మాధవీలతా మండపానికి అతి దగ్గరలో పల్లవములు చలిస్తున్న ఎర్రని అశోక వృక్షము, అందమైన పొగడ చెట్టు ఉంటాయి. వాటిలో దోహద క్రియ అనే మిషతో నాతో కూడి ఉన్న సఖిపాదతాడనాన్ని అశోక వృక్షం కోరితే ఆమె నోటియందలి మద్యాన్ని పొగడ చెట్టు కోరుతోంది. వ్యాఖ్య: ఆ క్రీడాశైలం మీద మాధవీలతా మండపము ఉన్నది. దానిని ఆవరించుకొని గోరింట పొదలు ఉన్నాయి. ఎర్రని అశోక వృక్షము చలిస్తున్న పల్లవాలతో చూడముచ్చటగా ఉంది. పొగడ చెట్టు కూడా ఆ సమీపంలోనే ఉంది. అకాలంలో వృక్షాలు పుష్పించడానికి ఏ కారణం చేతనైనా పూతకు అవరోధం కలిగితే వాటిని సక్రమంగా పుష్పింపజేయడానికి దోహద క్రియలనేవి ప్రసిద్ధంగా ఉన్నాయి. ఒక్కొక్క జాతి వృక్షానికి ఒక్కొక్క దోహద క్రియ ప్రసిద్ధము. పద్మినీ జాతి స్త్రీ భర్తతో కలిసి సర్వాంగ సుందరంగా అలంకరించుకొని తన ఎడమకాలితో అశోక వృక్షాన్ని తంతే అశోక వృక్షము పుష్పిస్తుందట. అలాగే మద్యము పుక్కిలించి ఉమ్మితే పొగడ చెట్టు పుష్పిస్తుంది. ఎర్రగోరింటకు కావలసిన దోహద క్రియ ఉత్తమ జాతి స్త్రీ ఆలింగనము. యౌవనవతి అయిన స్త్రీ దానిమ్మ చెట్టు కింద నుంచొని నవ్వితే దానిమ్మ పూస్తుందని మల్లినాథ సూరి గ్రంథాంతర ప్రమాణాన్ని తన వ్యాఖ్యానంలో పేర్కొన్నాడు. అశోకవకులయోః స్త్రీపాదతాడనం గండూషమదిరాచ దోహద ఇతి ప్రసిద్ధః. ఈ శ్లోకములో మరొక సొగసు ఏమిటంటే, ఆ వృక్షాలతో పాటు నేను ఆమె నుండి ఆ దోహదాన్ని ఆపేక్షిస్తున్నానని యక్షుడు సూచిస్తున్నాడు.
ప్రియురాలి పాదతాడనం, ఆమె పానం చేస్తున్న మద్యాన్ని ఆమె నోటి నుండే స్వీకరించడం శృంగారానికి శేఖరీభూతమైన విషయము. పారిజాతాపహరణ ప్రబంధంలో శ్రీకృష్ణుడు సత్యభామా వామపాద తాడనాన్ని సరసంగా స్వీకరించినట్లు నంది తిమ్మన అభివర్ణించాడు. అలంకారము ఉదాత్తము. ఉత్తరమేఘము పదిహేనవ శ్లోకము. స్వస్తి.